బండి సంజయ్ ఒక ఇప్పుడు మనకు మామూలుగా ప్రెస్ మీట్ పెడితే ఆయన ఏం మాట్లాడుతుండంటే ఇందా మనము
Marwadi go back, Gujarati go back అని ఒక స్లోగన్ చేస్తున్నారు. వాళ్ళందరికీ Marwadi go back, Gujarati go back అని ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలకు నష్టం జరుగుతుందని వాళ్ళ స్లోగన్.
Marwadi go back, ఏ నష్టము ఇది? కొంతమంది కమ్యూనిస్టుల ముసుగులో, కమ్యూనిస్టుల జెండా మీద కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి ఆడుతున్న నాటకాలు కావాలి. మన గుజరాతీలు హిందూ ధర్మాన్ని సనాతన
విన్నాం కదా, ఇదే మాట మన ఇప్పుడు మన ముందు రాపోలు రామన్న కాంగ్రెస్ నాయకు, సీనియర్ నాయకుడు బోడుప్పలు మరి మన ముందున్నాడు. అన్న మీరు విన్నారు కదా, మరి దీనిపైన మీరు ఏమంటారు?
అవును.
ధర్మాన్ని కాపాడే వ్యక్తులు
ఇప్పుడు మార్వాడీలు ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారు అని అంటుండు కదా, మరి మిగతా వర్గాలు హిందువులు కాదా? ఎస్సీ ఎస్టీ బీసీలు ఇక్కడ తెలంగాణ వాళ్ళు హిందువులు కాదా? క్రిస్టియన్సా, ముస్లిమ్సా, లేకపోతే రోహింగ్యాలా, ఐఎస్ఐ తీవ్రవాదులా? ఏం మాట్లాడుతుండు బండి సంజయ్? మార్వాడీలు హిందూ ధర్మాన్ని కాపాడు, మరి మేమేం కాపాడుతున్నాం? మేము హిందువులు కామా? మేము పూజలు చేస్తున్నాం, మా ధర్మం మేము పాటిస్తున్నామా, పెళ్లిళ్ళు చేస్తున్నామా?
ఆయన కూడా ఇందే కదా అన్న మున్నూరు కాపు.
ఆయన ఏమన్నా కానీ ఆయన అట్లా మాట్లాడడం ఆయన అవివేకం. నేను ఏమంటున్నంటే మేమందరం కూడా హిందువులే కదా, యాదవులు హిందువులే, ముదిరాజులు హిందువులే, ఎస్సీలు హిందువులే, రెడ్డిస్ హిందువులే, ఇంకొక బ్రాహ్మణులు హిందువులే, కోమటోళ్ళు హిందువులే. కోమటోళ్ళు అందరు హిందువులే అయినప్పుడు మేము కాపాడుతలేమా ధర్మాన్ని? హిందూ ధర్మాన్ని మార్వాడీలు ఒక్కలే కాపాడుతున్నారా? ఏం మాట్లాడుతుండే ఆయన? ఏమైనా తెలివి ఉందా ఆయనకు?
ఇంకొక వాక్యం వినండి మీరు.
అందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు, హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాత్లో ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇలా వస్తలేరు.
ఈ వాడు అధికారం కోసం రాలేదన్న,
మాకు అధికారం కావాలని వాళ్ళు.
అయితే అక్కడ ఒక ఆరు విషయాల గొడవ అయ్యి ఈయన ఏం చెప్తుండు అన్న, ఒక అధికార పార్టీలు ఉండి ఒక బీజేపీ నాయకుడు ఉండి అసలు వాస్తవానికి జరిగే సంఘటన తెలుసుకోకుండా ఏం మాట్లాడతారు మీరు?
అధికారం ఇప్పుడు అధికారం కోసం రాలేదంటారు. బ్రిటిష్ వాళ్ళు కూడా గిట్లే వచ్చారు ఒకప్పుడు వ్యాపారం కోసం. మెల్లి మెల్లగా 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 అన్ని వర్తక వ్యాపారం చేసుకుంటే నెత్తి మీద బట్టలు ఎత్తుకొని ఊరు ఊరుగా బస్తి బస్సు తిరిగి అమ్మిన వాళ్ళు 200 ఏళ్ళు ఎట్లా పరిపాలించారు? రేపు పొద్దున వీళ్ళు సామ్రాజ్యం విస్తరించి రేపు ఆ స్థాయికి కూడా వస్తారు. ఆ పొలిటికల్ రాలేదు, పొలిటికల్కు రాలేదు అని అంటే మరి దేనికి వచ్చారు? వచ్చినప్పుడు దాడులు ఎందుకు చేస్తున్నారు? మరి అది ఎందుకు ఖండించవు? వాళ్ళు హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారు, మేమేం కాపాడుతున్నాం మరి? మేమేం కాపాడుతున్నాం? క్రిస్టియానిటీ కాపాడుతున్నామా, లేకపోతే ముస్లింలను అయినామా? మేమందరము ముస్లిం హిందువులమే కదా. మేము కూడా మా ఆచార వ్యవహారాలు హిందువులే కదా. మేము కూడా పూజలు చేస్తాం కదా, గుడికి పోతాం కదా, రేపు వినాయక చవితి అన్ని విధాలు అన్ని పండుగలు చేస్తాం కదా.
బండి సంజయ్ కంప్లీట్ వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది. ఇలా మీకు క్లియర్గా అర్థమైపోతుంది, తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోతుంది. మార్వాడికి మాత్రం కంప్లీట్ సపోర్ట్ చేస్తున్న అర్థమైపోతుంది మనకు, క్లియర్గా అర్థమైపోతుంది.
బండి సంజయ్కి డబ్బులు ఇస్తారు వాళ్ళు. బండి సంజయ్కి ఎలక్షన్ ఫండ్ ఇస్తారు. ఎలక్షన్ ఫండ్ ఇస్తారు కాబట్టి బిస్కెట్ వేస్తే కుక్క ఎవరి వైపు మరుగుతుంది?
వాళ్ళ వైపు
యజమాని వైపు మరుగుతుంది. అట్లనే ఆయన బిస్కెట్ వేసింది కాబట్టి మార్వాడి వైపు మాట్లాడాలి. లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్ ఫండ్ రాదు, డబ్బులు ఇస్తారు ఆయనకు.
ఇంకొక వాక్యం కూడా మాట్లాడండి.
మటన్ ఎవరు కొట్టాలి? ఇలా మార్వాడిని ఎవరు ప్రభుత్వం దెబ్బతీస్తలేరు, మార్వాడిని ఎవరు దోచుకుంటున్నారు, వాళ్ళు దాచుకుంటున్నారు.
మటన్ గురించి చెప్తుండు పెద్ద మనిషి.
వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇవాళ హిందువులైనటువంటి ఇలా మటన్ ఎవరు కొట్టాలని మీరు ఎప్పుడు మటన్ ఎవరు కొట్టాలి? కట్టుకోవాలి మటన్ కొట్టాలి. హిందువులైన మటన్
మటన్కు కటికోనికి మరొక సంబంధం ఉందా? మీకు అర్థం కాలేదు తెలంగాణ ప్రజలారా ఏం మాట్లాడుతుండో.
మటన్ షాప్ కట్టుకోవాలి పుట్టగొట్టాలి ఎవరు చెప్పండి? ఇవాళ కులస్తులు పుట్టగొట్టాలి ఎవరు చెప్పండి? ఇవాళ లైకింగ్ షాప్ ఎవరు కొట్టాలి? రజకులు లైకింగ్ షాప్ కొట్టాలి. హిందువులైన రజకులు పుట్టగొట్టాలి. ఇవాళ మటన్
దీనిపైన మీరేమంటారన్నా ఈ వాక్యం పైన?
ఇప్పుడు ఆయన మటన్ షాప్ మటన్ ఎవరు కొట్టాలి అని అంటున్నాడు. అన్ని వృత్తులు ఎవరికి వీలైన వాళ్ళు చేసుకుంటున్నప్పుడు అన్ని వర్గాలు చేసుకుంటే తప్పేముంది? ఇప్పుడు మార్వాడల్లో వచ్చి ఒక బంగారమే కుదబెట్టుకొని డబ్బులు ఇచ్చే వ్యాపారం చేస్తున్నారా చెప్పండి? హార్డ్వేర్ షాపులు ఎవరు ఉన్నాయి? బండల షాపులు ఎవరు ఉన్నాయి? ఈ రోజున గోల్డ్ షాపులు ఎవరు ఉన్నాయి?
వాళ్ళ మార్వాడీలో ఉన్నాయి. మార్వాడి
హైదరాబాద్లో చూద్దాం పోయి, సికింద్రాబాద్ పాట్ మార్కెట్లో చూద్దాం పోయి, ఎవరు ఉన్నాయి?
ఏదైనా మార్వాడి.
మొత్తం వాళ్ళే ఉన్నాయి కదా.
అవును
మరి అనేక వృత్తులు అనేక మంది చేసినప్పుడు మరి మటన్ కొట్టే షాపు కటికోళ్ళకే చేయాలని ఎక్కడుంది? డ్రై క్లీనింగ్ షాపుల గురించి చెప్తున్నాడు. డ్రై క్లీనింగ్ షాపులు మరి మీరు ప్రభుత్వం ఉంది కదా, చట్టం తీసుకురండి. ఓన్లీ శాఖలకే డ్రై క్లీనింగ్ షాపులు ఇవ్వాలి, ఇతరులు ఎవరు చేయొద్దు. కటికోళ్ళకే మటన్ షాపులు ఉండాలి, మటన్ దుకాణం వాళ్ళకి ఫండ్ ఇవ్వరు. ఎలక్షన్ లేకపోతే ఎలక్షన్ బ్యాంకులో లోన్లు ఇవ్వండి, మీరు మటన్ షాపులు పెట్టుకోమని చెప్పండి. మీ చేతిలో ప్రభుత్వం ఉంది కదా 10 ఏళ్ళ నుంచి, ఇప్పుడు 11 ఏళ్ళ నుంచి ఉంది కదా, మరి మీరు చేయండి. ఎవరు అంటున్నారు? వీళ్ళు ఎవరు చేయాలి, అదే ఎవరు చేయాలి? ప్రజలు అడుగుతావా? నువ్వు కదా చేయాల్సింది.
అవును.
నువ్వు చేత కాక నువ్వు చేయక ఇలా ఇదే ఎవరు చేయాలి, అదే ఎవరు చేయాలి, అన్నీ చేయాలి, ఎవరు చేయాలి అని అంటున్నాడు. దోసుకుంటలేరు అంటున్నాడు. దోసుకోకుండా ఏం చేస్తున్నారు? ఇలా ఖచ్చితంగా ఒక్క 10 రూపాయలు వడ్డీ తక్కువ ఉంటే కూడా తీసుకోడాడు. బంగారం పెట్టిన తర్వాత 3 రూపాయల వడ్డీ వసూలు చేస్తున్నాడు. 3 రూపాయలకు 100 రూపాయలు తక్కువ చేయమన్నా అతను చేయడు. అదే కోమటల ఊర్లో ఉన్నప్పుడు 6 నెలలు వడ్డీలు ఇచ్చేటోళ్ళు, 6 నెలలు క్రెడిట్ ఇచ్చేటోళ్ళు. 6 నెలల తర్వాత
ఈ మార్వాడి షాప్లో కూడా ఇంకోటన్నా, ఎక్కడ కానీ ఫోన్పే గూగుల్ పే ఉంటాయి, డైరెక్ట్ మనీ అటు రాసి పెడతారు కూడా. ఎక్కడ ఫోన్పే అంటే ఇదంతా బ్లాక్ మనీ, వీళ్ళు చేసేదంతా బ్లాక్ మనీ.
అంటే
ఎక్కడ ఫోన్పే గూగుల్ పే తీసుకోరు, ఏదైనా క్యాష్. అంటే వీళ్ళంతా ఏం చేస్తారు అంటే బ్లాక్ మనీ పెద్ద పెద్ద వెలిశాలు పెట్టుడు, మిత్రులకి ఇచ్చుడు, ఇక్కడనే మొత్తం హంగామంగా చేసి వీళ్ళు ఏ పండుగ బోనాలు చేయరు, బతుకమ్మ చేయరు, ఏం చేయరు వీళ్ళు. చేస్తారా అన్న బోనాలు చేస్తారా?
వాళ్ళు చేసేది ఏంటంటే హోలీ పండుగ చేస్తారు. వినాయకుడి చవితి మనది కాదు. నిజంగా చెప్పాలంటే నా చిన్నప్పుడు వినాయకుడి పండుగ లేదు.
ఇది బాంబేలో బాలగంగాధర్ తిలక్ చేసిన దాన్ని మొత్తం బీజేపీ వాళ్ళు స్ప్రెడ్ చేసి గ్రామ గ్రామాన బస్తి బస్తికి గల్లి గల్లికి వినాయకులు పెట్టే పరిస్థితి ఉన్నది. ఇది మన పండుగ కాదు. అదేవిధంగా హోలీ కూడా మనం చెయ్యం, మనము మన కల్చర్ కాదు. చిన్నప్పుడు నాకు అది ఆ పండుగ తెలియదు. ఎప్పుడైతే పెరుగుకుంటూ పెరుగుకుంటూ వచ్చిందో మొత్తం వాళ్ళు ఆ పండుగలు చేస్తారు. బోనాలు చేయరు, బతుకమ్మలు చేయరు, ఏమి చేయరు వాళ్ళు. తెలంగాణ సంస్కృతినే వాళ్ళు పాటించినప్పుడు నువ్వు తెలంగాణకి ఎట్లా లాభం చేసినట్టయితే?
వీళ్ళు ఓలే అయినా కూడా బయటగా ఆడరు. వాళ్ళ లోపల ఒక గార్డెన్ వాళ్ళ మన క్లోజ్ చేసుకుని వాళ్ళు వాళ్ళే ఆడతారు. మళ్ళీ మనతో ఆడరాదు.
వాళ్ళు ఆడింది కాక రోజు బంగు కూడా తాగుతారు. బంగు గంజాయితో తయారైనటువంటి ఒక లిక్విడ్ పాలల్లో కలుపుకొని కిస్మిస్లు ఏవో రకరకాలు వేసి తాగుతారంట. అవి కూడా తాగుతారనే ఇన్ఫర్మేషన్ నాకుంది. అది మీరు హోలీనాడు వస్తే ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయో దాని మీద మీరు దాడి చేస్తావా బండి సంజయ్ అని అడుగుతున్నాను నేను. పోలీసు వాళ్ళకి ఆర్డర్ ఇవ్వండి.
ఇప్పుడు బండి సంజయ్ మాట్లాడిన బీజేపీ పార్టీ పైన, బీజేపీ సెంటర్ నుండి ఇదంతా వీళ్ళ మీద సపోర్ట్, దానిపైన మీరు ఏం ఖండిస్తారు? బీజేపీ పార్టీ మీద ఏం ఖండిస్తారు మీరు?
ప్రజలు అర్థం చేసుకుంటున్నారు బీజేపీ యొక్క అసలు స్వరూపము బయట పడతా ఉన్నది. గతంలో కూడా భారత రాజ్యాంగాన్ని మార్చుతాము, నాకు 400 సీట్లు ఇవ్వమని చెప్పి అనంత కుమార్ హెగ్డే అని కర్ణాటక ఎంపీ అతను చెప్పిండు. మహారాష్ట్రలో ఒక్కని చెప్పిండు. ఈడ అరవింద్ ఉన్నాడు కదా ఎంపీ అరవింద్ ఉన్నాడు. ఆ అరవింద్ కూడా ఏమన్నాడు, మార్చి తప్పేముంది, లౌకిక పదం తొలగిస్తాం. అదే సాక్షాత్తు మన అమిత్ షా పార్లమెంట్లోనే చెప్పిండు కదా, అంబేద్కర్ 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 అంటారు మీరు, అదే మీరు దేవుడి మీద దేవుడు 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 అని రామ రామ కృష్ణ కృష్ణ అంటే మీకు స్వర్గం దొరుకుతుంది. ఈ విధంగా మాట్లాడి భారత రాజ్యాంగం తొలగించాలనే కుట్ర జరుగుతూ ఉన్నది. దీన్ని ఖచ్చితంగా ప్రజలు అర్థం చేసుకుంటారు. రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా వాళ్ళకు మరి గుండు సున్నా వచ్చేది ఖాయం.
మీరు ఎలాంటి ఇప్పుడు ఈ మార్వాడి పైన మీరు ఎలాంటి ఏం చేస్తామనుకుంటారు రేపు ప్రోగ్రాంలో?
కార్యాచరణ తీసుకుంటున్నాము. మా అసోసియేషన్ పబ్లిక్, మా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పిలిచి ఒక సమావేశం నిర్వహించి ఫర్దర్గా ప్రోగ్రాము తీసుకొని మార్వాడీలకు వ్యతిరేకంగా ఉద్యమం చేసుడే, దాని వెనక తగ్గే ప్రసక్తే లేదు.
Thank you అన్న. అయితే బండి సంజయ్ మాట్లాడిన వ్యాఖ్యలపైన మనకు రాపోలు రమణ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు సమాధానం చెప్పడం జరిగింది. ఈ విషయంలో మాత్రము ఏ మాత్రం కూడా తగ్గేది లేదు, సమాధానం చెప్తాము. గో బ్యాక్ మార్వాడి అనే విషయంలో మరి ఖచ్చితంగా అది నిజము, ఇది తప్పు, కొట్టుడు తప్పు. వాస్తవానికి వాళ్ళ గురించి మేము సమాధానం చెప్తామని వాళ్ళ యూనియన్, వాళ్ళ ఫెడరేషన్ ఉంటుంది, దాని ద్వారా వీళ్ళు ఖండించడానికి ముందుకు వస్తానికి అవకాశం ఉంది. ఆ ప్రోగ్రామ్ చేయడానికి వాళ్ళు ముందుకు వస్తారు. మన నెక్స్ట్ స్టెప్స్ చూద్దాం. పదొక లైక్ చేయండి. Thank you.